Hello hi welcome to my channel. ఇవాళ డైలీ మన రెగ్యులర్ లైఫ్లో మనం యూజ్ చేసే మరికొన్ని Telugu సాధారణమైన వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో క్లియర్ ఎక్స్ప్లెనేషన్ తోటి, అదేవిధంగా ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ తోటి కూడా చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు మీ లైఫ్లో ఇంగ్లీష్లో మాట్లాడడానికి, అదేవిధంగా ఇంగ్లీష్ని అర్థం చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ముందుగా అతను వచ్చేప్పటికే నేను నా పని అంతా పూర్తి చేశాను, లేదా వారు వచ్చేప్పటికే మేము పడుకున్నాము, లేదా ఆమె వచ్చేప్పటికే ప్రోగ్రాం మొదలైంది. ఈ విధంగా వచ్చేప్పటికే అంటే వచ్చే సమయానికే అనే Telugu పదాన్ని ఉపయోగించుకొని కొన్ని Telugu వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో చూసేద్దాం. ముందుగా అతను వచ్చేప్పటికే నేను నా పనంతా పూర్తి చేశాను. అతను వచ్చేప్పటికే నేను నా పనంతా పూర్తి చేశాను. ఇలా చెప్పడాన్ని By the time he came I had completed all my work. By the time he came I had completed all my work అని చెప్తూ ఉంటాము. By the time he came అంటే అతను వచ్చేప్పటికే లేదా అతను వచ్చే సమయానికే I had completed all my work అంటే నేను నా పనంతా పూర్తి చేసేసాను అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా మీరు వచ్చేప్పటికే నేను అక్కడ ఉన్నాను. మీరు వచ్చేప్పటికే నేను అక్కడ ఉన్నాను. ఇలా చెప్పడాన్ని By the time you came I was there. By the time you came I was there అని చెప్తూ ఉంటాము. By the time you came అంటే మీరు వచ్చేప్పటికే లేదా నువ్వు వచ్చేప్పటికే, I was there అంటే నేను అక్కడ ఉన్నాను అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా వారు వచ్చేప్పటికే మేము పడుకున్నాము. వారు వచ్చేప్పటికే మేము పడుకున్నాము. ఇలా చెప్పడాన్ని By the time they came we had slept. By the time they came we had slept అని చెప్తూ ఉంటాము. By the time they came అంటే వారు వచ్చేప్పటికే లేదా వారు వచ్చే సమయానికే, we had slept అంటే మేము పడుకున్నాము, మేము నిద్రపోయాము అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా మేము వచ్చేప్పటికే ట్రైన్ వెళ్ళిపోయింది. మేము వచ్చేప్పటికే ట్రైన్ వెళ్ళిపోయింది. ఇలా చెప్పడాన్ని By the time we came the train had left. By the time we came the train had left అని చెప్తూ ఉంటాము. By the time we came అంటే మేము వచ్చేప్పటికే లేదా మేము వచ్చే సమయానికి, the train had left అంటే ట్రైన్ వెళ్ళిపోయింది అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా మేము వచ్చేప్పటికే ప్రోగ్రాం మొదలైంది. మేము వచ్చేప్పటికే ప్రోగ్రాం మొదలైంది. ఇలా చెప్పడాన్ని By the time we came the program had started. By the time we came the program had started అని చెప్తూ ఉంటాము. By the time we came అంటే మేము వచ్చేప్పటికే, the program had started అంటే ప్రోగ్రాము స్టార్ట్ అయిపోయింది లేదా ప్రోగ్రామ్ మొదలయ్యింది, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్నీ చూసేసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. వారు వచ్చేప్పటికే మేము మా డిన్నర్ తినేసాము. వారు వచ్చేప్పటికే మేము మా డిన్నర్ తినేసాము. ఈ Telugu వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్స్లో తెలియజేయండి.
తరువాత పని పాట లేకుండా తిరగకు, లేదా నువ్వు పని పాట లేకుండా తిరిగితే జాబ్ ఎలా వస్తుంది, లేదా ఇప్పటి వరకు వారు పని పాట లేకుండా తిరిగారు. ఈ విధంగా పని పాట లేకుండా అనే Telugu పదాన్ని ఉపయోగించుకొని కొన్ని Telugu వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో చూసేద్దాం. ముందుగా పని పాట లేకుండా తిరగకు, పని పాట లేకుండా తిరగకు ఇలా చెప్పడాన్ని don't wander aimlessly, don't wander aimlessly అని చెప్తూ ఉంటాము. వాండర్ లేదా వాండరింగ్ అంటే ఎటువంటి పర్పస్ లేకుండా తిరగడాన్ని వాండరింగ్ అని చెప్తూ ఉంటాము. ఎయిమ్లెస్లీ అంటే ఎటువంటి ఎయిమ్ లేకుండా, అంటే మన వాడుక భాషలో మనం పని పాట లేకుండా అని చెప్తూ ఉంటాం కదా. అదేవిధంగా నువ్వు పని పాట లేకుండా తిరిగితే జాబ్ ఎలా వస్తుంది, నువ్వు పని పాట లేకుండా తిరిగితే జాబ్ ఎలా వస్తుంది ఇలా చెప్పడాన్ని if you wander aimlessly how will you get a job, if you wander aimlessly how will you get a job అని చెప్తూ ఉంటాము. If you wander aimlessly అంటే నువ్వు పని పాట లేకుండా తిరిగినట్లయితే how will you get your job అంటే నీకు జాబ్ ఎలా వస్తుంది లేదా నువ్వు జాబ్ ఎలా తెచ్చుకుంటావు, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. తరువాత ఇప్పటి వరకు వారు పని పాట లేకుండా తిరిగారు, ఇప్పటి వరకు వారు పని పాట లేకుండా తిరిగారు ఇలా చెప్పడాన్ని they wandered aimlessly so far, they wandered aimlessly so far అని చెప్తూ ఉంటాము. They wandered aimlessly అంటే వారు పని పాట లేకుండా తిరిగారు. సో ఫార్ అంటే ఇప్పటి వరకు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా అతను ఎప్పుడూ పని పాట లేకుండా తిరుగుతాడు, అతను ఎప్పుడూ పని పాట లేకుండా తిరుగుతాడు ఇలా చెప్పడాన్ని he always wanders aimlessly, he always wanders aimlessly అని చెప్తూ ఉంటాము. అంటే అతను ఎప్పుడూ కూడా పని పాట లేకుండానే తిరుగుతాడు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా నువ్వు పని పాట లేకుండా ఎందుకు తిరుగుతావు, నువ్వు పని పాట లేకుండా ఎందుకు తిరుగుతావు ఇలా చెప్పడాన్ని why do you wander aimlessly, why do you wander aimlessly అని చెప్తూ ఉంటాము. Why do you wander aimlessly అంటే నువ్వు ఎందుకు పని పాట లేకుండా తిరుగుతావు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా ఆమె పని పాట లేకుండా తిరిగి సమయం వృధా చేసింది, ఆమె పని పాట లేకుండా తిరిగి సమయం వృధా చేసింది ఇలా చెప్పడాన్ని she wasted her time by wandering aimlessly, she wasted her time by wandering aimlessly అని చెప్తూ ఉంటాము. She wasted her time అంటే ఆమె ఆమె సమయాన్ని వృధా చేసింది. ఎలా వృధా చేసింది? బై వాండరింగ్ ఎయిమ్లెస్లీ అంటే పని పాట లేకుండా తిరిగి అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్నీ చూసేసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. నేను పని పాట లేకుండా తిరగడం లేదు, నేను పని పాట లేకుండా తిరగడం లేదు. ఈ Telugu వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. తర్వాత మీరు ఇంతసేపు ఏం పాడారు, లేదా మీరు ఇంతసేపు ఏం చూపించారు, లేదా మీరు ఇంతసేపు ఏం చేశారు? ఈ విధంగా ఇంతసేపు అనే Telugu పదాన్ని ఉపయోగించుకొని కొన్ని Telugu వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో చూసేద్దాం. ముందుగా మీరు ఇంతసేపు ఏం పాడారు? మీరు ఇంతసేపు ఏం పాడారు? ఇలా చెప్పడాన్ని What did you sing for such a long time? What did you sing for such a long time అని చెప్తూ ఉంటాము. What did you sing అంటే మీరు ఏం పాడారు, for such a long time అంటే ఇంతసేపు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా మీరు ఇంతసేపు ఏం చేశారు? మీరు ఇంతసేపు ఏం చేశారు? ఇలా చెప్పడాన్ని What did you do for such a long time? What did you do for such a long time అని చెప్తూ ఉంటాము. What did you do అంటే మీరు ఏం చేశారు లేదా నువ్వు ఏం చేశావు, for such a long time అంటే ఇంతసేపు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా మీరు ఇంతసేపు ఏం టైప్ చేశారు? మీరు ఇంతసేపు ఏం టైప్ చేశారు? ఇలా చెప్పడాన్ని What did you type for such a long time? What did you type for such a long time అని చెప్తూ ఉంటాము. What did you type అంటే మీరు ఏం టైప్ చేశారు, for such a long time అంటే ఇంతసేపు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా మీరు ఇంతసేపు ఏం చూపించారు? మీరు ఇంతసేపు ఏం చూపించారు? ఇలా చెప్పడాన్ని What did you show for such a long time? What did you show for such a long time అని చెప్తూ ఉంటాము. అదేవిధంగా మీరు ఇంతసేపు ఏం నేర్చుకున్నారు? మీరు ఇంతసేపు ఏం నేర్చుకున్నారు? ఇలా చెప్పడాన్ని What did you learn for such a long time? What did you learn for such a long time అని చెప్తూ ఉంటాము. అదేవిధంగా మీరు ఇంతసేపు ఏం వెతికారు? మీరు ఇంతసేపు ఏం వెతికారు? ఇలా చెప్పడాన్ని What did you search for such a long time? What did you search for such a long time అని చెప్తూ ఉంటాము. What did you search అంటే మీరు ఏం వెతికారు అని, for such a long time అంటే ఇంతసేపు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా మీరు ఇంతసేపు ఏం కొన్నారు? మీరు ఇంతసేపు ఏం కొన్నారు? ఇలా చెప్పడాన్ని What did you buy for such a long time? What did you buy for such a long time అని చెప్తూ ఉంటాము. What did you buy అంటే నువ్వు ఏం కొన్నావు లేదా మీరు ఏం కొన్నారు, for such a long time అంటే ఇంతసేపు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా మీరు ఇంతసేపు ఏం చూపించారు? మీరు ఇంతసేపు ఏం చూపించారు? ఇలా చెప్పడాన్ని What did you show for such a long time? What did you show for such a long time అని చెప్తూ ఉంటాము. అంటే మీరు ఇంతసేపు ఏం చూపించారు అని. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్నీ చూసేసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. మీరు ఇంతసేపు ఏం రాశారు? మీరు ఇంతసేపు ఏం రాశారు? ఈ Telugu వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కామెంట్స్లో తెలియజేయండి. That's all for today. Thank you so much for watching. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోస్ మన ఛానల్ ఇంకా ఉన్నాయి, ఒకసారి విజిట్ చేసేయండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Till then, bye bye.